చెప్పేవా చెవిలో నా ఒక మాట, తుమ్మెదతో పువ్వులు చెప్పే మాట, నీ చిరునవ్వు సాక్షిగా తాజ్మహల్ నాదట, నీ పెదవంచు సాక్షిగా షాజహాన్ నేనట, ఈ తీయని ప్రేమకి నీ పెదవే నజరానా, నీ పైటకి నేనిక బానిసనే నిరజానా.
హాయ్ అండి, welcome to my channel. నేను పాడిన సాంగ్ ఎలా ఉంది? అదైతే ఒక మంచి సాంగ్. ఇంక ఈరోజు అయితే పొద్దున్నే లేచి మెట్లన్నీ శుభ్రం చేసుకొని బయట అంతా క్లీనింగ్ చేసుకొని పూజ గది శుభ్రం చేద్దామని అయితే నేను స్నానం చేసి అవన్నీ పేపర్స్ తీసేసి క్లీన్ చేస్తున్నా. 15 డేస్కి ఒకసారో 1 మంత్కి ఒకసారో అట్లా క్లీన్ చేసుకుంటే ఏం మాయకపోయినా మళ్ళీ చేంజ్ చేసుకుంటేనే బాగా అనిపిస్తుంది. ఇప్పుడు శ్రావణంలో నీట్గా ఉండాలి కదా అని చెప్పేసి నేను మళ్ళీ పేపర్స్ వేసుకుంటున్నా. ఫొటోస్ అన్నీ తుడిచి బొట్లు అవన్నీ కూడా మళ్ళీ చేంజ్ చేసి మంచిగా పెట్టేసుకుంటున్నా. వారానికి ఒకసారి బొట్లు నీట్గా తుడిచి పెట్టేస్తా, కానీ పేపర్సే 15 డేస్కి ఒకసారి అట్లా చేంజ్ చేసుకుంటున్నాను నేను. మీలో ఎంతమందికి అలవాటు ఉంది చెప్పండి? ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే మొత్తం క్లీన్ చేసేసుకొని పూజారం నీట్గా ఉంటే ప్రశాంతంగా అనిపిస్తుంది. ప్రతి ఒక్క ఫోటో తుడిచేసి బొట్టు పెట్టి గంధంతో బొట్టు పెట్టేసి ఫస్ట్, తర్వాత కుంకుమ బొట్టు పెట్టి ఇంకా దీపం పెట్టేస్తే మాత్రం చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా పిల్లలు వెళ్ళాక నాకు ఇదే పని సరిపోయింది ఈరోజు. ఇంకా లక్ష్మీదేవి ఫోటోకి కూడా ఇలా బొట్లు పెట్టేస్తే మంచి అనిపిస్తుంది. నేను ఎప్పుడు ఇట్లానే చేస్తా, దండలాగా ఇలా బొట్లు పెట్టేసి మళ్ళీ వాటికి కుంకుమ ఇట్లా పెట్టేస్తే సేమ్ హారం వేసినట్టు దండ వేసినట్టు మంచిగా అనిపిస్తుంది. ఏదో మనకు ఉన్నంతలో ఎంత వీలైతే అంత నీట్గా ఉంటేనే ఇల్లు మంచిగా ఉంటుంది. అది ఇల్లు పెద్దదా చిన్నదా అని ఏమి చూడొద్దు, మనకు ఉన్నంతలో ఒక్క సెల్ఫ్ అయినా సరే నీట్గా ఉంచుకోవాలి దేవుడి సెల్ఫ్లో, అప్పుడు బాగుంటుంది. మనం పూజ చేసుకున్నా కూడా కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది.
ఇంకా నేనైతే ఇలా మంచిగా క్లీన్ చేసేసి బొట్లు పెట్టేసుకొని ఇంకా తర్వాత దీపం కూడా పెట్టేసా. చూడండి, మా పూజ రూమ్ అయితే ఇలా ఉంటుంది. నేను ముందు కడప కూడా ఇలా కుంకుమతో పసుపు కుంకుమ పెట్టేసి కడప మీద ఇలా వేసుకుంటామో ముగ్గు అలా పెట్టేసా. ఇంకా నాకు ఇలా వేసిన రోజు అయితే మంచి అనిపిస్తుంది, కొంచెం కష్టమే అనిపిస్తుంది. అన్నీ ఒక్కొక్క వస్తువు ఒక్కొక్క వస్తువు అలా తీసేసి మొత్తం పేపర్స్ అన్నీ క్లీన్ చేస్తే సూపర్గా ఉంటుంది. ఇంకా పిల్లలు వెళ్ళాకనే ఇలాంటి పనులు అయితే వీలు అవుతాయి. స్కూల్కు వాళ్ళు ఉండంగానైతే వీలు కావు, ఊరిస్తూ ఉంటారు కదా. ఇంకా మాకు ఇక్కడ పూలు ఫ్లవర్స్ ఎక్కువ దొరకవు. ముందు రోజే అనుకొని ప్రిపేర్ అయ్యి ఎక్కడికైనా వెళ్ళి తెచ్చుకుంటేనే తప్ప ఫ్లవర్స్ ఇక్కడ దొరకవు. ఇంకా నాకు ఇంట్లో చెట్లు ఇప్పుడిప్పుడే పెడుతున్నా కానీ ఒక్కోసారి సరిగా ఏనుకోవట్లేదు. మందార చెట్లు అట్లా ఇప్పుడే పెట్టేసా. ఇంకా తులసమ్మ దగ్గర కూడా ఇలా దీపం పెట్టేస్తా మంచిగా. ఇక్కడ కూడా మంచిగా కడిగేసి ఇదంతా పసుపు రాసేసి కుంకుమ బొట్లు పిండితో అలంకరించుకొని నాకు ఇలా చేసుకుంటేనే ఇష్టం. ఇంకా అక్కడ కూడా అంత దీపం పెట్టేసి ఇంక ఈరోజు టిఫిన్కి అయితే ఉప్మా ప్రిపేర్ చేద్దామని అయితే రవ్వను వేయించుకుంటున్నా. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే, నా వ్లాగ్స్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, ఒక్క లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్తో కొంచెం ముందుకు వెళ్ళడానికైతే నాకు మోటివేషన్గా అనిపిస్తుంది. ఇంకా నాకేదో తోచినట్టు అలా పెట్టేస్తున్నా కానీ నాకు అంత పర్ఫెక్ట్గా ఏం ఇది లేదు. అందుకోసమైతే కొంచెం ఎంకరేజ్ చేయండి అందరూ. ఇంకా నేనైతే ఉప్మా ఇలానే ప్రిపేర్ చేస్తాను ఇప్పుడు. కొంచెం రవ్వ వేయించేసి పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసేసి తగినన్ని వాటర్ పోసుకొని, అసలు ఉప్మా అంటే ఇష్టం ఉండదు, వేడి వేడిగా అయితేనే అప్పటికప్పుడు కొంచెం తినేస్తాము. ఇంకా చల్లారిందంటే అస్సలు తినలేము ఉప్మా, చాలామందికి ఇష్టం ఉండదు. కాకపోతే ఎప్పుడోసారి చేస్తాను నేను ఉప్మా అనేది. ఇంక ఇది ఇలా ఉడుకుతుంది. ఇంక ఇది కాస్త అయ్యాక మా వాళ్ళకి పెట్టేస్తే ఇంకా వాళ్ళని ఎక్కడ వాళ్ళు అక్కడ ఇంకా నేను కూడా టిఫిన్ చేసేసా. పంపించేసాక ఎవరి పనిలోకి వాళ్ళు వెళ్తేనే కొంచెం మనం టిఫిన్ చేయడానికి వీలు ఉంటుంది. ఇంక ఇప్పుడు మక్క గారెలు చేద్దామని అయితే నేను మక్కలు ఒలిసి మిక్సీలో వేస్తున్నా. అందులో పచ్చిమిర్చి, జీలకర్ర, ఎల్లిపాయ, తగినంత సాల్ట్, కొంచెం షుగర్ వేసుకోవాలి. మీలో ఎంతమంది ఇలా షుగర్ వేస్తారు? షుగర్ వేస్తేనే చాలా టేస్టీగా వస్తాయి మక్క గారెలు అయితే. ఇంకా పిల్లలు వచ్చేసరికి అయితే నేను ఇలా చేసి పెడదామని ముందుగా పేస్ట్ చేసి పెడుతున్నా అదంతా. ఇంకా తర్వాత అదంతా మిక్సీ పట్టేశాక ఉల్లిపాయ, కరివేపాకు, ఉప్పు, ఇంకా తగినంత కరివేపాకు ఇవన్నీ వేసుకుంటే ఇంక ఇలా ఇవన్నీ వేసేసి అయితే మిక్సీ మొత్తం కలిపేసుకొని ఇలా ఒక క్లాత్ పైన సన్నగా అంటే సన్నగా, లావుగా ఎవరికి ఇష్టమో అలా ఉన్నంత ఒత్తేసుకొని నూనెలో వేయించుకోవాలి. నా వ్లాగ్ నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ మాత్రం చేయండి. ఇంక ఇలా అసలు మక్క గారెలు అంటే ఇష్టం ఉండని వాళ్ళైతే ఎవరు ఉండరు కదా. ఈ ప్రాసెస్లో చేసి చూడండి, చాలా సూపర్గా ఉంటాయి. ఇంకా నేనైతే ఇలా చేసేసుకున్నా. స్టవ్ హైలో పెడితే తొందరగా మాడిపోతాయి. ఇలా రెడ్డిష్గా కొంచెం సిమ్లో పెట్టేసుకొని మీడియంలో పెట్టి కాల్చుకోవాలి. కొన్ని కొన్ని వేసుకుంటూ కాల్చేసుకోవాలి. ఇంకా మక్క గారెలు అయితే ఇలా రెడీ అయిపోయాయి. పిల్లలు వచ్చేసరికి నేను ఇలా అయితే చేసేసుకున్నా. చూడండి ఎంత మంచిగా గాలాయి, కలర్ఫుల్గా ఉన్నాయి కదా. ఇంకా మా కిచెన్ ప్లాట్ఫామ్ మీదనైతే ఇలా పెట్టేసుకున్నా నేను, షోకేష్గా బాగుంటాయని. ఇంక ఈ వ్లాగ్ అయితే ఇంతటితో అయిపోతుంది. Okay, bye bye.